దొంగల ముఠా చేతిలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హీరో సైఫ్ అలీఖాన్ ఆసుపత్రి వైద్యులు health bulletin విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సైఫ్ అలీఖాన్కి దొంగల మధ్య జరిగిన పెనుగులాటలో ఆరు కత్తిపోట్లకి సైఫ్ అలీఖాన్ గురయ్యారు. అందులో రెండు బలమైన కత్తిపోట్లను కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకటి మొడ మెడ మీద, మరొకటి వెన్నులో బలమైన కత్తిపోట్లు దిగాయి. వీటికి శస్త్రచికిత్స అవసరం అని చెప్పి కూడా డాక్టర్లు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతారు. చాలా రక్త రక్తస్రావం జరిగినట్టు కూడా తెలుస్తోంది. డాక్టర్లు ఇదే అంశాన్ని నిర్ధారించారు. ఇక చాలా బ్లడ్ లాస్ అయింది కాబట్టి ఆ ఆసుపత్రిలో ఖచ్చితంగా ఉండాలనే ఆ కోణంలో కూడా ఇటు బులెటిన్ విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అత్యంత విషాదం ముంబై చిత్రసీమలో. ఇక అంతేకాకుండా తెలుగు పరిశ్రమ నుంచి ఆ హీరో జూనియర్ ఎన్టీఆర్ కూడా హుటాహుటిన ముంబై బయలుదేరి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. దేవర సినిమాలో ఇక సైఫ్ అలీఖాన్ నటించారు. నటించి మెప్పించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ కోణంలోనే అసలు సైఫ్ అలీఖాన్ పట్ల ఇటు త్వరగా స్పందించారు కూడా జూనియర్ ఎన్టీఆర్. ఇక అంతేకాకుండా ఆయన అక్కడికి వెళ్ళి ఆయనను పరామర్శించేందుకు కూడా బయలుదేరిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం ఇలా ఉంటే ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సైఫ్ అలీఖాన్ పరిస్థితి మాత్రం కాస్త ఆపస్మారక స్థితిలో ఉన్న పరిస్థితే కనిపిస్తోంది. హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేసిన పరిస్థితి. అందులో కొన్ని వాస్తవాలను కూడా డాక్టర్లు ఇంకా శస్త్రచికిత్స అవసరం ఉంది అనే కోణంలో కూడా హెల్త్ బులెటిన్లో పేర్కొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి, దీని గురించి పోలీసులు ఇంతవరకు కూడా లోతుగా స్పందించలేదు. సీసీ కెమెరా ఫుటేజ్ని కూడా బయట పెట్టలేదు. ఇంట్లో ఎంత ఎంతమంది దొంగలు చేరుకున్నారు, ఎవరెవరితో పెనుగులాట జరిగింది సైఫ్ అలీఖాన్కి, పని మనుషులు ఏమంటున్నారు, ఈ అంశాలన్నీ కూడా బయటికి రావాల్సి ఉంది. మొత్తానికైతే ఆయన ప్రాణహాని లేదు, శస్త్రచికిత్సలు మాత్రం అవసరమని డాక్టర్లు చెప్తున్నారు. ఇదే అంశం పట్ల హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తోంది.